నెల్లూరు నగరంలో మంగాత్రై నీరజ్ ఎగ్జిబిషన్ మినర్వాల్ గ్రాండ్లో శనివారం ఘనంగా ప్రారంభమైంది. ఈ ఎగ్జిబిషన్ నెల్లూరు ప్రజలకు జూన్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీ వరకు అందుబాటులో ఉంటుంది.
నమస్కారం నెల్లూరు ప్రజలకి. సో మా కంపెనీ వచ్చేసి మంగాత్రై నీరజ్ జ్యువెలర్స్, హైదరాబాద్ నుంచి one twenty years old showroom అండి. సో మా దగ్గర వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, వన్ టైం మేడెడ్ జ్యువెలరీస్ ఉంటాయి. సో రెగ్యులర్గా మీరు బయట చూసినట్టు కాకుండా మన దగ్గర యూనిక్ కలెక్షన్ ఉంటుంది అన్నట్టు. ఒకసారి రెడీ అయిన పీస్ని మళ్ళీ బయట ఎక్కడ కూడా కాపీ చేయడం జరగదు అన్నట్టు. సో అలా ఆ, దానికి ప్రసిద్ధి చెందినటువంటి company. So one twenty years నుంచి మేము సర్వీస్ ఇస్తున్నాము, ఎంతో వేల లక్షల కస్టమర్స్కి ఇచ్చున్నాము. సో నెల్లూరు నుంచి కూడా మాకు థౌజండ్స్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళందరి సపోర్ట్తోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళే కాదు, ఇంకా ఇక్కడ ఉన్న చాలామందికి కూడా ఈ జ్యువెలరీ కలెక్షన్ని ఈ, చూయించాలి, మా టేస్ట్ ఏంది, కలెక్షన్ ఏంది తెలియాలి, తెలుసుకోవాలి. వాళ్ళు కూడా ఇలాంటి జ్యువెలరీని వాళ్ళ ఫంక్షన్స్ను యూజ్ చేసి ఈ వాళ్ళ ఫంక్షన్స్ని ఇంకా హ్యాపీగా క్రియేట్ చేసుకోవాలనే ఉద్దేశంతోన ఇక్కడికే వచ్చి ఈ కలెక్షన్ అంతా కూడా షో చేయడం జరుగుతుంది అన్నట్టు. ఎగ్జిబిషన్ షో కాదు, సేల్ కూడా ఉంటుంది. టూ డేస్ వరకు ఉంటుంది మనకు. ఇవాళ ట్వంటీ ఫస్ట్ ఇవాళ స్టార్ట్ అయింది. సో రేపు కూడా ఉంటుంది. సో మార్నింగ్ టెన్ థర్టీ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. సో ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you, thank you very much.